హలో అండి అందరికీ. సో ఈరోజు మా కర్రీ వచ్చేసి ఏంటంటే ఉల్లిగడ్డ కారం చేసుకుంటున్నాము. ఉల్లిగడ్డ కారం ఎందుకంటే కూరగాయలు ఏం లేవు ఇంట్లో. పోయిన వారం కూడా మేము మార్కెట్కి వెళ్ళలేదు, అందుకనే కొంచెం కారం చేసుకుంటున్నాం. ఈరోజు సాటర్డే, రేపు సండే కదా, రేపు కూరగాయలు తెచ్చుకోవచ్చు అని ఉన్న వాటితోని కారం. ఇది బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చేస్తున్నాం కదా, వీడియో ఎందుకు తీయకూడదు, వీడియో తీస్తున్నాను నేను. సో ఆయిల్ కాగింది, ఉల్లిగడ్డ వేసుకుంటున్నాం. సో ఇదండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను, తొందరగా మగ్గిపోతాయి. మా కిచెన్ సెటప్ మారిపోయింది, ఎందుకంటే మేము షిఫ్ట్ అవుతున్నాం కదా. ఇదిగోండి, అది పోయి కిందికి వచ్చాయి మొత్తం. ఈ ఇంట్లో ఇంకా జస్ట్ తాంచుదేని అంతే. వద్దులేదా? కొంచెం మగ్గనిద్దాం, మూత పెడుతున్నాను.
ఇంకా కొన్ని రోజులు ఆగితే మా కొత్త కిచెన్లో కొత్త కుకింగ్, కొత్త కొత్త రెసిపీస్ చూపిస్తాం.
ఇదండి, కొంచెం మగ్గనిద్దాం. సో ఇదండి, కొంచెం ఒక 4-5 మెంతులు వేస్తున్నాను. జీలకర్ర వేస్తే బాగుంటుంది కానీ జీలకర్ర అన్నీ సర్ది పెట్టేసాము. ఇప్పుడు పసుపు కొంచెం, కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాము, ఎందుకంటే ఉల్లిగడ్డ కారం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే. మళ్ళీ అందులో ఉల్లిగడ్డ కాబట్టి తీయగుంటాయి, కారం అంత అనిపించదు, చచ్చిపోయి. ఇప్పుడు కొంచెం ఉప్పుగా సారీ చింతపండు, కొంచెం అంత కొత్తిమీర బాగా కలిపి ఒక్క 2 నిమిషాల నుంచి మగ్గిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పడదాం. ఒక్క 1 మినిట్ అలా మగ్గనిద్దామండి. ఇప్పుడు మా అమ్మాయికి ఏమో ఇలానే కావాలంటుంది, అందుకని మా అమ్మాయి గురించి కొంచెం పక్కన పెడతా, కొంచెం మిక్సీ పడతా. సో ఇదండి, ఆఫ్ చేశాను. మా అమ్మాయికి కొంచెం పక్కన పెడుతున్నా, మా అమ్మాయికి మిక్సీ కొత్త అంట, మా అమ్మాయికి ఇలానే కావాలంట. కొంచెం మిక్సీకి వేసి ఇది పై పైన ఇలా కలుపుకున్నా కానీ సూపర్గా ఉంటుంది. నేను అలానే చేస్తాను అనుకుంటున్నా, మా అమ్మాయికి ఇవ్వకుండా. ఇది మీద కలిపేస్తే ఉల్లిగడ్డలు కూడా బాగుంటాయి. చాలు కదా సోనా? సో ఇదండి, ఇది నా కూతురికి పక్కన పెట్టా. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పడతా. సో ఇదండి, మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టాను. కొంచెం ఒక్క రవ్వ నూనె వేసుకొని తాలింపు పెట్టుకుంటున్నాను నేను, ఎక్కువ వేసుకోవట్లే. సో ఇదండి, కొంచెం అంత ఆయిల్ వేసి అదే కడాయిలో నేను తాలింపు పెట్టుకుంటున్నాను.
సో ఇదండి కొంచెం వెల్లుల్లిపాయ వేసుకున్నాను, ఎక్కువ వేయలే ఆయిల్. ఆల్రెడీ ఉల్లిగడ్డ అంతా ఆయిల్లోనే మగ్గింది కాబట్టి ఎక్కువ వేయలేము. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాం. సో ఇదండి కొంచెం అంత లిటిల్ బిట్గా ఇంగువ వేస్తున్నా.
ఇది మాకు అలవాటు ఇంగువ.
బాగుంటుంది. ఇంగువ వల్ల బ్యాక్ పెయిన్ రాదు, బెనిఫిట్సే కానీ ఏమి లాస్ ఏం లేదు. సో ఇదండి అయిపోయింది కదా. ఆయిల్ చూసారా ఎంత కొంచెం వేసాను, ఎందుకంటే ఉల్లిగడ్డ మొత్తం ఆయిల్లోనే మగ్గింది కాబట్టి చాలా కొంచెం వేసాను. అంత కొంచెం అని మళ్ళీ అనుకోకండి. ఇప్పుడు దీన్ని వేసేస్తాను.
ఆయిల్ ఎంత ఉండాలి, ఎంత
ఇప్పుడు దీన్ని వేసేస్తున్నా. ఉల్లిగడ్డ కారం అయితే అయిపోయింది. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా అమ్మాయి ఏమో ఇది తింటుంది, నేనేమో ఇది. ఇలా కూడా బాగుంటుంది, అలా కూడా బాగుంటుంది, అంతే. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఉల్లిగడ్డ కారం.
బాగుంటుంది.
ఫీవర్ ఉన్నప్పుడు కూడా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you.